నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజున తెలంగాణలో ఇప్పుడు హాట్ హాట్గా ఉన్న సబ్జెక్ట్ ఏమిటంటే కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయిన తీన్మార్ మల్లన్న కల్వకుంట్ల కవిత మీద చేసిన కామెంట్లు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే తీన్మార్ మల్లన్న కవితను ఉద్దేశించి ఒక చెప్పిన సామెత కన్నా కూడా అవమానం ఏమిటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల తారక రామారావు అంటే తండ్రి సోదరుడు మౌనమే కవితను చాలా ఎక్కువ బాధిస్తున్నట్టు అర్థమవుతోంది మనకి. ఎందుకంటే పార్టీ పరంగా అన్నతో చెల్లెలకి విభేదాలు వచ్చినాయి, ఆధిపత్య గొడవలు మొదలైనాయి, ఆమె కొంచెం పార్టీకి దూరంగానే ఉంటుంది. అందుకనే సొంత కుంపట్లాగా జాగృతిని పెట్టుకుని దాన్ని బలోపేతం చేసుకుని ఏ రోజైనా సరే పార్టీ నుంచి బయటకు రావాల్సిన అవసరం వస్తే జాగృతి బ్యానర్ కింద రాజకీయం చేద్దామని కవిత అనుకుంటోంది. దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్నటువంటి కేటీఆర్ ఎందుకన్నా మంచిదని పార్టీ శ్రేణులు అంటే సీనియర్ లీడర్లు, మాజీ మంత్రులు చాలామంది ఉన్నారు, ఎవ్వరు కూడా కవితకు మద్దతుగా ఎలాంటి ప్రకటన చేయకుండా చాలా రోజులుగా కట్టడి చేస్తున్నారనే ప్రచారం అయితే జరుగుతోంది. అంటే కవితకు అనుకూలంగా మాట్లాడరు, వ్యతిరేకంగానూ మాట్లాడరు. అంటే ఒక రకంగా అందరూ కలిసి కవితని ఇగ్నోర్ చేసేశారు. అసలు పార్టీలో ఉన్నట్టా లేనట్టా అన్న అనుమానం వచ్చేటట్టుగా చేసేశారు ఆమెని. సరే, ఆమె కూడా ఒక రకంగా అది అవమానం కిందనే భావిస్తోంది. అయినా సరే ఏదో ఒకటి తేల్చుకుని వాళ్ళ పార్టీ నుంచి నిర్ణయం వచ్చేంత వరకు ఎదురు చూద్దామని ఆమె కూడా ఓపికగా వెయిట్ చేస్తోంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే ఉద్దేశంతో ఆర్డినెన్స్ జారీ చేయాలని నిర్ణయం తీసుకునింది. ఈ నిర్ణయాన్ని తమ విజయంగాను, తమ గొప్పగాను, తాము చేసిన ఒత్తిడి ఫలితంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం లొంగిపోయి ఆర్డినెన్స్ నిర్ణయం తీసుకున్నదని కవిత నానా రకాల ప్రకటన చేసి ఓవర్ యాక్షన్ చేసింది. దీనికి కాంగ్రెస్ వాళ్ళు కౌంటర్లు ఇస్తున్నారు. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడు, మంత్రి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కౌంటర్లు ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడ హద్దులు దాటలేదు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయానికి కవితకు ఏం సంబంధం అంటున్నారు, కవిత అసలు ఎలాంటి ఒత్తిడి చేసింది, ఎలాంటి ఆందోళన చేసింది అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో తీన్మార్ మల్లన్న ఓ 4 అడుగులు ముందుకేశాడు. ఏవో కొన్ని కామెంట్లు చేసిన అతను అక్కడితో ఆగకుండా చాలా జుగుప్సాకరమైనటువంటి సామెత ప్రయోగించాడు కవిత మీద. కవితకు బీసీలతో మంచం పొత్తుందా, కంచం పొత్తుందా అన్న సామెతను తీశాడు. నిజానికి సామెతలో తప్పేమీ లేదు, అయితే అది కవిత విషయంలో ఆ సామెత ప్రయోగించడమే తప్పైంది. పైగా అసలు ఇష్యూ కూడా అసలు సంబంధం లేని విషయం అది. ఆ సామెతకు ఉండేటువంటి వ్యవహారం వేరు, నేపథ్యం వేరు, మల్లన్న కవిత మీద ప్రయోగించిన సందర్భం వేరు. దాంతో ఏమైందంటే రచ్చ రచ్చ మొదలైపోయింది. సరే, కవిత మీద మల్లన్న చేసిన ఆరోపణలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు బీఆర్ఎస్ నుంచి ఎలాంటి స్పందన కనపడలేదు.
మిగిలిన నేతలు వాళ్ళందరినీ పక్కన పెట్టేద్దాము. మరి తండ్రి అన్న కనీసం నోరు కూడా విప్పి చెప్పలేదు ఇప్పటి వరకు. అది కవిత తప్ప లేకపోతే మల్లన్న తప్ప అనేటువంటి చర్చ జరుగుతుంటే కొంతమంది ఏమో ఇద్దరిది తప్పే అంటున్నారు, కొంతమంది ఇద్దరిది తప్పు లేదంటున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ తండ్రి సోదరులు ఎందుకు మాట్లాడటం లేదు తన గురించి అనేటువంటి బాధ కవితకు ఎక్కువైపోయింది. మోరల్ సపోర్టుగా కూడా కనీసం మాట్లాడటం లేదు. ఒక పార్టీ ఎమ్మెల్సీనా లేకపోతే పార్టీ లైనా అనేది పక్కన పెడదాం, తను కూడా కల్వకుంట ఫ్యామిలీలో నుంచి వచ్చిన అమ్మాయే కదా. మరి తనకు నైతికంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం అయితే తండ్రి కొడుకుల మీద ఉంది కదా. ఆ విషయం కూడా వాళ్ళు పట్టించుకోకుండా దూరంగా ఉండిపోయారు. దీంతో మల్లన్న వ్యవహారం కన్నా కూడా కవితకు తండ్రి సోదరుల నుంచి వచ్చినటువంటి అనాదరణ, నిరాదరణ చాలా ఎక్కువ బాధపడుతున్నట్లుగా అర్థమవుతోంది. మరి దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో పార్టీ నుంచి ఏదో ఒక ప్రకటన వస్తుందని ప్రచారం అయితే జరుగుతోంది. మరి అది ఏం ప్రకటన వస్తుంది, కవితకు విషయంలో వాళ్ళు ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నారు అది చూడాలి. Thank you.